ఆంధ్రప్రదేశ్‌లోని విజయనగరం జిల్లాలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది మధ్య జరిగిన ఒక నిజ జీవిత సంఘటన ఆధారంగా స్ఫూర్తి పొందిన కథ. సుధా, కథానాయిక. మధ్యతరగతి కుటుంబానికి చెందిన దివ్యాంగురాలు, పెద్దగా నడవలేని స్థితి. రాఘవ, ఆమె తండ్రి, రైతు. kiran, సుధాకి స్నేహితుడు, కాలేజ్ స్నేహితుడు, später జీవిత భాగస్వామి. డాక్టర్ మధు, సుధాకి చికిత్స చేసిన వైద్యుడు. రెండు వేల నాలుగు. ఓ పల్లెటూర్లో, పచ్చటి పంట పొలాల్లో ఆటలాడే పిల్లల మధ్య, ఒక అమ్మాయి మాత్రం అట్టడుగులో ఉండిపోయింది. సుధా నాలుగు ఏళ్ల వయస్సులోనే శరీరానికి వ్యాధి పట్టింది. డాక్టర్లు చెప్పారు, పోలియో. మిగతా పిల్లల మాదిరి పరుగులు తీయలేని శరీరంతో ఓ చిన్న జీవిత పోరాటం మొదలైంది. సుధా చదువులో చాలా తెలివైన అమ్మాయి. కానీ ప్రతి స్కూల్ అడ్మిషన్ దగ్గర "అమ్మాయికి నడవలేకపోతే ఎలా? వీల్చైర్తో క్లాస్కి ఎలా వస్తారు?" అన్న చీల్చి చూపులు ఎదురయ్యేవి. ఒక టీచర్ మాత్రం, సత్యవతి మేడం, ఆమెను ప్రోత్సహించింది: "నువ్వు శరీరంతో కాదు, నీ తలతో ముందుకు వెళ్తావ్." అక్కడే మొదలైంది సుధా నిజమైన ప్రయాణం. ఇంటర్మీడియట్లో సుధా కాలేజీలో చేరుతుంది. కొంచెం కష్టాలతో, కిరాయి ఆటోలో ప్రయాణాలు, మూసివేసిన కాళ్లతో కూడా తెరిచిన మనసుతో. అక్కడ ఆమెకు పరిచయమవుతాడు kiran. మొదట్లో సహాయం చేస్తాడు. తర్వాత స్నేహితుడవుతాడు. చివరికి ఆమె జీవితాన్ని మార్చే వ్యక్తిగా మారతాడు. ఒకరోజు kiran చెప్పిన మాట, "నీ వెనుక ఓ వీల్ చైరుంది, కానీ నీలో ఒక రోదసి దాగుంది. ఆకాశాన్ని ఎగిరే స్థాయిలో నువ్వు ఉన్నావ్." తండ్రి అనారోగ్యం, ఇంటి ఆర్థిక సమస్యలు, సోదరుడి చదువు భారం, తానికి వైద్యం అవసరం అన్నీ ఒకేసారి వచ్చాయి. కాని సుధా ఆగలేదు. ఆన్లైన్ ట్యూషన్లిస్తూ ఇంటి ఖర్చులు పోషించింది. చివరికి డిఎడ్ చదివి గవర్నమెంట్ స్కూల్ టీచర్ అవుతుంది. రెండు వేల పదిహేడులో రాష్ట్ర ప్రభుత్వం ఆమెను విజయశక్తి అవార్డుతో సత్కరించింది. ఆమె విన్నా మాట్లాడని బాలబాలికలకు స్పెషల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఆమె జీవితాన్ని పుస్తకంగా వ్రాసే స్థాయికి చేరింది. రెండు వేల ఇరవైలో kiran ఆమెను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి ముహూర్తాన ఆమె మాట, "నా జీవితాన్ని నడిపించకపోయినా నా కలల్ని నడిచేలా చేశావ్." శరీరంతో పోరాటం చేసేవారు జీవితాన్ని చిన్నచూపు చూడొద్దు. ప్రతి మనిషిలోని అసాధ్యాన్ని సాధ్యం చేసే శక్తి విశ్వాసం. ప్రేమ నిజంగా మార్గదర్శకమైతే అది శరీరాన్ని కాదు, మనసుని చూస్తుంది. అసలు హీరోలు వీరే, వెలుగు లేని చోట వెలుగు అయ్యేవారు.